కొత్తిమీర చికెన్, కొత్తిమీరతో చికెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఆ ప్రాసెసింగ్ అంతా చెప్తాను. కావాల్సినవి తక్కువే కానీ టేస్ట్ మాత్రం ఎక్కువ ఉంటుంది. ఒకసారి చూపిస్తా ఫ్రెండ్స్. కొత్తిమీర, 5 మిరపకాయలు, అందులోకి ఈ తెల్లగడ్డలు, ప్లస్ ఇందులోనే అల్లం కూడా వేసేసినాను. ఇందులోకి వేసుకున్నాం కొత్తిమీర, అల్లం, ఇందులోని మిక్స్ మిరపకాయలు, లవంగాలు, ఈ తెల్లగడ్డలు వేసుకొని ఇది మిక్సీ పట్టాలి. ఫ్రెండ్స్, కొత్తిమీర పేస్ట్ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఫ్రెండ్స్, కొద్దిగా ఆయిల్ వేసుకున్నాం. नहीं इसे पकड़े दे कुकर को, दे कुकर दे बोलता इसमें होता नहीं बना। కుక్కర్లో వేస్తా ఫ్రెండ్స్, ఇందులో లేట్ అవుతుంది. ఫ్రెండ్స్, కుక్కర్లో అయితే చేస్తాను ఎందుకంటే టైం లేదు. దీంట్లో కడాయిలో చేస్తే టైం అవుతుంది, కుక్కర్లో అయితే స్పీడ్ అయిపోతుంది. ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడెక్కింది ఫ్రెండ్స్. ఇందులోకి ఒక 2 ఉల్లిపాయలు అయితే వేసేస్తాను చూడండి. వేసుకున్న తర్వాత కొద్దిగా తిప్పుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే వేసేసినాను. ఇలా తిప్పుకోవాలి. ఇక్కడ మీరు చూడొచ్చు. మళ్ళీ నెక్స్ట్ చికెన్, ఇది చికెన్ అన్నమాట. ఇందులోకి జాజిపువ్వ, చెక్క లవంగాలు వేసేస్తా ఫ్రెండ్స్. వేసిన తర్వాత ఇందులోకి వాటర్ అంతా ఇట్లా పిండేసి, ఇందులోకి వేసేద్దాం. ఇలా పిండేసి ఒకసారి తిప్పుకుందాం. ఆయిల్లోకి వేసి తిప్పిన తర్వాత ఈ రకంగా అయితే ఉంటుంది. ఇలా రౌండ్గా తిప్పుకోవాలి. ఫస్ట్ ఇందులోకి ఆనియన్స్ అయితే వేసిన ఫ్రెండ్స్, ఉల్లిపాయలు ఒక రెండు వేసినాను. బాగా తిప్పుకోవాలన్నమాట. ఈ ఒక్క పీస్ అయితే పిల్లలకి అయితే వేసేస్తాం. ఇందులోకి అయితే హాఫ్ స్పూను మిరప్పొడి వేసేద్దాం ఫ్రెండ్స్. వేసాము. ఇందులోకి నెక్స్ట్ పసుపు పొడి అయితే వేసేస్తాం. కొంచెం వేద్దాం పసుపు పొడి. వేసాము, వేసేసాము. అవన్నీ వేసిన తర్వాత ఒకసారి ఇలా అయితే తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి అయితే ఇలా తిప్పేసాము. అంతా వేసి తిప్పిన తర్వాత, ఆ తర్వాత నెక్స్ట్ రాళ్ళు ఉప్పు అయితే వేస్తాము. వేసిన తర్వాత క్లీన్గా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసిన తర్వాత మనమైతే కొత్తిమీర పేస్ట్ అనేది ఉంది కదా చూడండి ఫ్రెండ్స్, ఆ కొత్తిమీర పేస్ట్ అయితే ఇందులో కలిపేస్తాం. వేసిన తర్వాత మంచిగా ఇలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి కొత్తిమీర వాటర్ అనేది కొద్దిగా వేసేయాలి. వేసి బాగా తిప్పేయాలి ఫ్రెండ్స్.
ఒక ఐదారు విజిల్స్ మీరు కుక్కర్లో పెట్టేస్తే రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. తీసేయాలి. నెక్స్ట్ చూపిస్తాను మీకు ఏ రకంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఒక ఐదారు విజిల్స్ పెట్టేద్దాం. Smell super. ఒక ఐదారు విజిల్స్ తర్వాత ఓపెన్ చేద్దాం ఫ్రెండ్స్. కుక్కర్ కా ఢాకన్. ఫ్రెండ్స్, ఇది గరం మసాలా, ధనియా పౌడరు వేసేది మర్చిపోయినా, ఇప్పుడు లాస్ట్లో వేస్తున్నా. నేనైతే మర్చిపోయినాను, ఇప్పుడు వేస్తే. ఫ్రెండ్స్, మూత అయితే వేసేసినాను. ఒక ఐదారు విజిల్స్, ఒక ఐదారు విజిల్స్ వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. మూడో విజిల్ వచ్చింది, నాలుగో విజిల్, ఐదో విజిల్, ఆరు, ఏడు, ఏడు విజిల్స్, ఎనిమిది, తొమ్మిది. ఫ్రెండ్స్, అయిపోయింది. ఒక 10 విజిల్స్ అయితే వచ్చినాయి. ఇంకా స్టాప్ చేసేద్దాము. ఈ గ్యాస్ అంతా వెళ్ళిపోయినాక ఓపెన్ చేస్తాను, చూపిస్తాను ఎట్లుంటుందో. ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది, ఓపెన్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈ రకంగా అయితే ఉంటుంది. ఇలా తిప్పుకోవాలి అంతే. సూపర్. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా తయారు చేసుకొని ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇదైతే అలసందల కూర ఫ్రెండ్స్. ఇది, సారీ, అనపకాయల కూర ఇది. ఇది వైట్ రైస్, అందులోకి అనపకాయల చారు. ఓకే, వేసుకుందాం ఫ్రెండ్స్, ఎట్లుంది? ఓకే.
చూడండి ఫ్రెండ్స్, వైట్ రైస్, ఇందులోకి ముక్కాల కర్రీ, ఇందులోకి కీరా. చికెన్ తిందాం ఫస్ట్, ఎట్లుందో. చికెన్ మాత్రం సూపర్ ఫ్రెండ్స్. చికెన్ మాత్రం సూపర్గా ఉంది ఫ్రెండ్స్. నేను చెప్పిన విధంగా మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, సూపర్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో ఇంకా నిలిపేస్తా. Bye friends, bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్.